హలో అందరికీ, welcome back. Summer వచ్చేసింది కదా, సో మామిడికాయలు కూడా వచ్చేస్తాయి. సో మామిడికాయ పప్పు ఎలా చేయాలో మా అత్తయ్య చేస్తున్నారు చూడండి. హాఫ్ బౌల్ ఆఫ్ కందిపప్పు తీసుకోండి, వాటర్ వేసుకోండి పప్పు మునిగే వరకు. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టండి. ఒక 3 to 4 whistles వరకు స్టవ్ పైన పెట్టండి పప్పు ఉడికే వరకు. పప్పు ఉడుకుతున్న టైంలో మనం మ్యాంగో ఇలా పీల్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా పప్పు ఉడికాక కొన్ని వాటర్ వేసేసుకొని కలుపుకోండి మంచిగా ఫస్ట్. తర్వాత ఇంకొన్ని వాటర్ కావాలంటే ఇంకొన్ని వాటర్ వేసుకోండి. తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన మామిడికాయ పీసెస్ వేసుకోండి. మీకు టేస్ట్కి సరిపోయేంత కారం, మేమైతే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం తీసుకున్నాం. And half table spoon of salt వేసుకోండి. తర్వాత ఉప్పు కారం మంచిగా కలిసేలాగా పప్పు కలుపుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. పప్పు ఇలా ఉడుకుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత మనం తాలింపు కోసం ఒక బౌల్ పెట్టేసి ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. తర్వాత పొట్టు తీసిన ఎల్లిపాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసి వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం పసుపు, వేసేసుకొని కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. తర్వాత మంచిగా కలుపుకోండి. అవి గోలిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పప్పు వేసుకోండి. తర్వాత చూస్తే వేడి వేడి పప్పు రెడీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. And thank you for watching the video.